తలారి ఉంటే చాలు కాపలా ఊరికి పేకు నుంచున్నాడు ఆయన అని. తలారి వాడని
ఉమ్. ఇట్లా జరుగు మళ్ళా.
విలేకరే విలేకరి తలారి పడిందా చూడు.
ఇట్లా జరుగు, ఇట్లా జరుగు, కొంచెం ఇట్లా జరుగు.
కావాల్సిన మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకొని ఈ మూడు అంశాలని ప్రజలందరికీ తెలియజేయాలి. ముఖ్యంగా గ్రామంలోని ప్రజలకు తెలియజేయండి. ప్రతి ఒక్కరికి సూర్యఘర్ మీద అవగాహన తెలియజేయండి. మనం ఆల్రెడీ మనకు పూర్వం ట్వంటీ ఇయర్స్ క్రితము బయోగ్యాస్ కింద మనము పేడ ద్వారా ఒక బయోగ్యాస్ ఇంధనంను తడికెనపల్లి ఉదాహరణ ఒక స్త్రీ మహిళా శక్తి వాళ్ళంతా ఎస్ఎస్జి గ్రూప్ వాళ్ళంతా ఫామ్ అయ్యి ఆ ఊర్లో ఉండి ఒక గోబర్ గ్యాస్ ఉత్పత్తి వల్లనే ఆ ఊరు చాలా ప్రాముఖ్యత చెందింది. మనకందరికీ కవ్వ ఉత్పత్తుల తడికెనపల్లి గుర్తుకొస్తుంది, కానీ గోబర్ గ్యాస్లో కూడా అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఊరు గ్రామము తడికెనపల్లి. సో అలా విధంగా మన గ్రామంలో శక్తి వనరులని మనకు నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి, నీటి వల్ల కొరత లేదు. ఆ వృత్తిలో ఉన్న వసతులని సరైన పద్ధతిలో వినియోగించుకోవడమే దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. దీనికి సంబంధించి సర్పంచ్ గారిని కూడా తమ సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
ఇది పట్టుకో పక్కన జెండా పట్టు, నేను నిలబడు.
ఉమ్.
జై హింద్.
ఇటు అనుకో.
Thank you one and all.